నాయకులందరికీ కూడా ఆహ్వానం భవిష్యత్తులో మీ అందరికీ కూడా సంస్థమైన స్థానం బాధ్యత పార్టీని చూస్తే మన అందరి లక్ష్యం ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ లో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎమ్మెల్యే ఎన్నికల కంటే కూడా ఎక్కువ ఓట్లు మనం తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ఇవ్వాలి రెండు పార్లమెంట్లో కూడా భారీ మెజార్టీ తీసుకోవాలి మిగతా పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఏదో కొద్ది మంది మినహాయించి అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వెళ్తామనుకుంటారు అందరినీ కూడా చేర్చుకోమని చెప్పి పార్టీ పిసిసి అధ్యక్షులు కూడా మాకు సంకేతం ఇచ్చింది కాబట్టి పట్టణంలో ప్రతి వార్డులో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రలోభితం కావాలి రాబోయే ఎంపీ ఎలక్షన్స్ కాదు ఆ తర్వాత వచ్చే స్థానిక సంస్థల మున్సిపల్ కౌన్సిల్ ఎలక్షన్స్ లో కూడా మనం మనం గెలిస్తేనే మన పార్టీ బలబోతుంది ఆ దిశగా ప్రయత్నం చేయాలి మీరు చూస్తూ ఉంటారు బిఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులే పార్టీలో దిగవలసా ఉన్నారు బిఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు కుటుంబం తప్ప ఎవరు మిగిలిన పరిస్థితి లేదు చాలా మందిని కాంగ్రెస్ పార్టీ ఆపుతుంది స్థాయిలో మండల స్థాయిలో జిల్లా స్థాయిలో చాలా మంది నాయకులందరూ కూడా ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ తలంబుడ్ల కుటుంబం జీవితాలు కావడం ఖాయం వాళ్ళు చేసిన అవినీతి కూడా వాళ్ళ బండారం అంతా పట్ట ఉంది కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు రాత ప్రభుత్వ ఏజెన్సీలు వాళ్ళు చేసిన అవినీతి పనులను మొదటి వెలికి తీస్తా ఉన్నారు వాళ్లకు వర్తాసు పలికి స్థానిక నాయకులు కూడా జైలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను పీడించుకొని తోచుకున్న ప్రతి కూడా వాళ్ళ అవినీతి చిట్ట ఖచ్చితంగా బయటికి వస్తుంది బయటికి తెస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఈరోజు మిగతా నాయకులు నాయకులందరూ కూడా మేలుకొని ఆ పోయే బ్యాచ్ లో ఉండే నాయకులతో అంటి రాకుండా బయటికి వచ్చి ప్రజాక్షేమంలో ప్రజా వైపు ప్రజల సేవ కోసం కాంగ్రెస్ పార్టీలకు రమ్మని చెప్పి నేను ఆహ్వానిస్తా ఉన్నాను మీ అందరు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు ఇది కోఆర్డినేట్ చేసిన మా మిత్రులు రమేష్ యాదవ్ గారు ఇక మిగతా అందరి మిత్రులకు మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటారు